సంఘటనల మీద ఒక్క అరెస్టు కూడా చేయలా. చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్లే దొరుకుతారు. నిన్న తిత్లీ తుఫాన్ లో ఆయన విఫలమై అక్కడ వైసీపీ మీద ఆరోపణలు చేసినాడు. ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలు ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడే చేసి అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి కనుక తన రాజకీయ జీవితంలో ప్రత్యర్థుల మీద ఇలాంటి నీచపు ఆరోపణలు అనేకమైనటువంటివి చేసినటువంటి ఘన చరిత్ర చంద్రబాబుది కనుక వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి అని చెప్పుకునేటువంటి చంద్రబాబుకు వెంకటేశ్వర స్వామి మీద ఏ రకమైనటువంటి భక్తి లేదని, వెంకటేశ్వర స్వామిని కూడా రాజకీయానికి వాడుకునేటువంటి పరమ నీచ ఎత్తుగడకు పాల్పడి రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత భక్తితో పాదయాత్ర ద్వారా నడుచుకుంటూ వెళ్లి దేవునికి ముడుపులు చెల్లించాలనేటువంటి ప్రయత్నంలో ఆ రాక్షసులకి మళ్ళీ రక్తం చెల్లేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నాడు.
ఆడియో బ్రేక్ అవుతుంది. కేబుల్ దొక్కినప్పుడు బ్రేక్ అవుతుంది. కేబుల్ దొక్కితే పోతుంది కూడా ఆడియో. కేబుల్ వస్తుంది లేదు.
ఆ సంఘటనలు ఏదైనా జరిగితే పూర్తిగా తెలుగుదేశం పార్టీ యొక్క అసాంఘిక అనైతిక చర్యలే తప్ప మరొకటి కావని ysr congress party శ్రేణులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజలు ఇచ్చినటువంటి ఈ ఆశీర్వాదంతో వెంకటేశ్వర స్వామి కృప వలన విజయవంతమైనందుకు అనేక రకాలైనటువంటి విశ్వాసాలతో, భక్తితో, భగవంతుని పట్ల కృతజ్ఞతతో ఆ స్వామి దర్శనానికి వెళుతున్నారని, ఇలాంటి అసాంఘిక చర్యలు ఏవైనా జరిగితే నూటికి నూరు శాతము అది తెలుగుదేశం పార్టీ గూండాలు చేస్తున్నటువంటి చేసినటువంటి చర్యే అనేటువంటి విషయాన్ని ముందే సభ్య సమాజానికి, హైందవానికి, హైందవ జాతికి తెలియజేస్తున్నాం.
అరే వారంలో మధ్యలో కట్ అవుతుంది. లైవ్ వస్తుందా అంటున్నా.
మేమందరము భక్తి విశ్వాసాలతో భగవంతుణ్ణి దర్శించుకుంటాం. రాజకీయంగా వాడుకునేటువంటి నీచపు ఆలోచన చంద్రబాబుది అన్నటువంటి విషయాన్ని మరొక్క మారు గుర్తు చేస్తున్నాం.
ర్యాలీ ఉండదు, ర్యాలీ ఉండదు, పాదయాత్రే. ఎక్కడా కూడా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు భోజనం తర్వాత వేలాది మంది ఆయన అనుసరిస్తారు. పాదయాత్రగానే ఆయన అక్కడికి వెళ్తారు. ర్యాలీ అంటే అదే.
వేరే రాష్ట్రాల నుంచి, దేశం నుంచి ఎవరు రారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళు చాలు. ఎందుకంటే నేను గతంలో కూడా చెప్పా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కలే మాకు చాలు. ఎందుకంటే ప్రతిపక్షం మిగతా చోట్ల ప్రతిపక్షం అన్ని ప్రతిపక్షాలన్నీ అధికార పక్షాన్ని ఓడించడానికి కలిస్తే, కానీ ఈ రాష్ట్రంలో అధికార అధికార పక్షం అన్ని మిగతా పక్షాలను కలుపుకుంటుంది ప్రతిపక్షాన్ని ఓడించడానికి. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ముందు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా అంత ప్రజాదరణ గల నాయకుడు వేరు ఎవరు లేరు, మాకు ఎవరు అవసరం లేదు. అందరూ వాళ్ళ యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తారు. ఇంత పెద్ద ఎత్తున పాదయాత్ర చేసినందుకు నాయకులుగా ప్రతి ఒక్కళ్ళు సంఘీభావాన్ని తెలియజేస్తారు. ఆ సంఘీభావాన్ని తెలియజేసిన వాళ్ళందరికీ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.